ఇక ఇక్కడ మనం కొంతమంది ఫా ఫారెన్ బ్రీడ్స్, ప్యూర్ బ్రీడ్స్ తీసుకొచ్చి, అంటే మాకు సహజంగా వినపడుతున్న మాట ఏంటంటే, కొంతమంది చెప్పేది ఒక బ్రీడ్ని ఇంకొక బ్రీడ్ని వీళ్ళు వీళ్ళ పేరు కోసం లేకపోతే ప్రయోగాల కోసం కాంబినేషన్ చేస్తున్నారు, దీనివల్ల ప్యూరిటీ అనేటువంటిది కోల్పోతున్న వర్చ్యూనెస్ అనేటువంటిది అని చెప్పేసి అంటున్నారు. ఈ కాంబినేషన్స్ తెచ్చి సెట్ అయినవి ఏమున్నాయి, అది చేయడం అసలు ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఆ! ప్యూర్ అనేది ప్యూర్ తెచ్చి క్రాసింగ్ అనేది ఎవరు చేయించరండి నార్మల్‌గా.
ఓకే.
అది ఎక్కడో చిన్న చిన్న వాళ్ళ దగ్గర జరుగుతది. అది ఏంటంటే నా నార్మల్ లోకల్ బ్రీడ్స్‌లో జరుగుతదేమో తప్పితే, ఇంపోర్ట్ తెచ్చి దాన్ని తీసుకొచ్చి అంతంత పైసలు పెట్టి తీసుకొచ్చి దాన్ని నార్మల్ ఆటిలకి మిక్స్ చేయడం అనేది తక్కువ.
ఓకే.
ఆహ్, కాకపోతే ఎక్కువ ఈ పంజాబ్ సైడు అటు సైడ్ బా చేస్తారు. అక్కడ ఏంటంటే వాళ్ళు డాగో అర్షి అర్జెంట్ అని పిట్‌బుల్‌ని మిక్స్ చేస్తా ఉంటారు. వాళ్ళకేంటంటే హంటింగ్ పర్పస్ బావుండాలని చెప్పి వాళ్ళ ఆ కాంబినేషన్ మిక్స్ చేస్తారు.
ఓకే.
కానీ మనకి మనం ఎప్పుడు చేయలేదు గానీ మనకు ఆ నాలెడ్జ్ కూడా లేదులెండి.
ఓకే. మనకి పెద్ద పెద్ద తోటలు అనేవాడు మహారాష్ట్ర కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, ఊటీ ఎస్టేట్స్.
హ్మ్. హ్మ్.
మనకు ఊటీ హబ్ అనేది మీ already you know well of know, మీకు తెలుసు బాగా.
అవును. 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 ఆ! హ్మ్.
సో ఇక్కడికి వచ్చేటప్పుడు మెయిన్ ఏ బ్రీడ్స్ ఎక్కువ ఊటీ కానివ్వండి ఎక్కడ ఇదవుతున్నాయండి, ఏ బ్రీడ్స్ ఎక్కువ మనకి డంప్ అవుతున్నాయి ఇక్కడ, వాటి బిజినెస్ కూడా స్కేల్ ఆఫ్ బజ్ ఎలా ఉందండి?
సార్ బెంగుళూరు, ఊటీ ఇదంతా గూడా ఆహ్, మీకు చాలా పెద్ద ఆహ్, కెనల్స్ ఉంటాయి. అటు సైడు మీకు ఏ ఇంపోర్ట్‌లైనా దొరుకుతాయి అక్కడ. మీకు జా ఎక్కువ బెంగుళూరులో డాబర్‌మ్యాను, జర్మన్ షెపర్డ్స్ మంచి క్వాలిటీ దొరకాలంటే అక్కడ దొరుకుతాయి. వాళ్ళకి అంటే మనకన్నా ఎక్కువ అక్కడ షో పిచ్ ఎక్కువుంటది. ఆహ్, అక్కడ ఇండియన్ బ్రీడ్స్‌లోకెళ్తే చిప్పారా చాలా బావుంటది. ఆహ్, గ్రే హౌండ్స్ చాలా బావుంటాయి. ముద్దుల హౌండ్స్ బావుంటాయి.
ఓకే.
అక్కడ గార్డింగ్ కంటే మాక్సిమం ఎక్కువ ముద్దుల హౌండ్స్, చిప్పారాసే ఎక్కువ పెట్టుకుంటారు.
ఆహా. మన డొమైన్లో మీకు నచ్చిన స్పీషీస్ ఏంటండి కెన్నర్స్లో,
డాగ్స్‌లో అంటారా?
డాగ్స్లో?
belgian malinois అండి. ఎవర్ ఫర్ ఎవర్ ఇంకా అది ఎప్పటికి లైఫ్ లాంగ్ దాన్ని మర్చిపోలేని బ్రీడ్ అది.
మన ఇక్కడ కూడా అంటే ఈ థాట్.
అంటే నాకు లైఫ్ ఇచ్చిన బ్రీడ్ అది.
ఓకే. ఓకే.
ఆ! అంటే ఒక్కసారి belgian malinois పెంచిన తర్వాత మీ మైండ్ అనేది వేరే డాగ్ మీదకి డైవర్ట్ అవ్వదు.
ఓ
ఆ పిచ్చి వదలదనమాట. ఆ పిచ్చి పోదు. దాని హైపర్ యాక్టివ్‌నెస్‌కి అయితే ఏముంది, దాని గార్డింగ్ స్టైల్‌కి ఏంటి, దాని బయట వరకు ఏది అయినా సరే ఒక్కసారి ఆ డాగ్ అలవాటవుతే మీరు ఎన్నన్నా పెంచండి. ఈ మైండ్‌లో ఇది మాత్రం పోదు.
అంటే పద్దెనిమిది గంటల యాక్టివ్నెస్ అంటే ఏది దేనికి ఉంటుంది?
ఆ!
ఓకే.
అది ఇచ్చే మనకిచ్చే ఏమంటారు లవ్ అండ్ అటెన్షన్ చాలా బావుంటదన్నమాట.
అంటే ఇప్పుడు ఈ belgian malinois breed అనేటువంటిది ప్యాషనేట్గా ఒకళ్ళిద్దరు పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు, చిన్న నాలుగు సెంట్లు రెండు సెంట్లు ఇళ్లలో ఉండేటువంటి వాళ్ళకి కన్వీనియంటా? దానికి అసలు ఎలా మినిమం స్ట్రక్చర్ ఎలా ఉండాలి ఎమ్యూనిటీస్ పరంగా?
ఆ! సార్ దీనికి లేదు. ఆహ్, ఇప్పుడు బెల్జియం మెల్నైస్ ఇప్పుడు వన్ ఎకర్, టూ ఎకర్స్ ఉన్నోళ్ళు ఒక బెల్జియం మెల్నైస్ యూజ్ చేస్తే సరిపోతుంది. అంత బాగా గార్డ్ చేస్తుంది. ఆహ్, ఓకే. అలా ఇంట్లోళ్ళు పెంచుకోవాలన్నా పెంచుకోవచ్చు.
యాజ్ అ పెట్గా.
ఆ! పెట్టు పెంచుకోవచ్చు. కాకపోతే దానికి ఏంటంటే compulsory morning and evening walking పక్కా చేయించాలి. మినిమమ్ టూ ఆహ్, టూ కిలోమీటర్స్ అన్నా వాకింగ్ చేయించాలి.
ఓకే.
ఎక్సర్‌సైజ్ బేసిక్స్ ఎక్సర్‌సైజ్ అనేది దానికి ఉండాలి పక్కా.
ఓకే.
అట్లా ఉంచితే ఇంట్లో పెట్టుకోవచ్చు. ఏమి ఇబ్బంది ఏం లేదు.
దీన్ని అలా పెంచేటప్పుడు మనం సోషల్ కేరింగ్, సోషల్ మీటింగ్ దీన్ని ఎలా అలవాటు చేయాలండి?
ఏమో సార్, రెగ్యులర్‌గా మనము బయటికి ఆబ్వియస్‌లీ దాన్ని తీసుకొని ఆహ్, రోడ్డు మీదకెళ్తే నార్మల్‌గా సోషలైజేషన్ ఈజీగా అవుతుంది. అదేమి ఇది కాదు. కాకపోతే దాన్ని కన్వీనియంట్ లేకుండా ఒక పక్కన కట్టేసి, దాన్ని బంధించి పెడితే కొంచెం ర్యాష్‌గా తయారవుతాయి. దాన్ని రెగ్యులర్‌గా మీరు తిప్పుతా ఉంటే అదేమి ఉండదు. రెగ్యులర్‌గా దాన్ని ఇప్పుడు ఏదైనా మనమైనా అంతే కదా సార్. ఇప్పుడు ఒకటే దగ్గర ఉన్నామనుకోండి, టక్కుమని రోడ్డు మీదకెళ్తే సరిగ్గా నుంచోలేము. అటు ఇటు పరిగెడతాం.
నడవలేము.
మీరు రోజు రోడ్డు మీద వాకింగ్‌కి తీసుకెళ్ళండి. ఆడు మన పిల్లోడైనా స్ట్రెయిట్‌గా నడుస్తాడు. ఇదైనా అంతే.
సైంటిస్టులు చాలా మందికి తిరునాళ్ళు వెళ్తే తప్పిపోవటమే తెలియదు పాపం.
ఆ! ఆ! అది ఏంటి మనం చేసే దాన్ని బట్టే ఉంటది. రోజు మీరు బయట అలవాటు చేస్తే డాగు మంచి సోషలైజేషన్ అవుతుంది.
ఓకే. ఇంకా ఫారెన్ బ్రీడ్స్లో ప్రస్తుతం మన దగ్గర బాగా అట్రాక్ట్ అయ్యి తీసుకుంటున్నటువంటివి ఏమున్నాయి సార్? అమ్మాయిలు ఏవి ఎక్కువ సెలెక్ట్ చేస్తున్నారు, యూత్ ఏవి సెలెక్ట్ చేసుకుంటున్నారండి?
సార్ మన పర్టిక్యులర్‌గా నా దగ్గర అంటే బెల్జియం మెల్నైస్ కోసమని ఆల్ ఓవర్ ఇండియాలో ఎవరికి కావాలన్నా ఫస్ట్ నాకు కాల్ వస్తుంది. అంటే బెల్జియం మెల్నైస్ వరకు మనకున్న మార్కెట్‌లో నాకున్న పేరు వచ్చేసి బెల్జియం మెల్నైస్ వరకే.
ఓకే.
మన మార్కెట్ అంతా కూడా మెన్లైజే. ఎవరు అడిగినా మెన్లైజ్‌కి మంచి మనకి మార్కెట్‌లో పేరుంది.
Okay. ఓకే.
మెన్లైజ్ ఒక్కటి వరకైతే మనకు ఇది. ఇక ఆహ్, ఇప్పుడున్న ప్రెజెంట్ అంటే అమ్మాయిలు ఎక్కువ ఇష్టపడేది చివావాస్, ఆహ్, toy breeds.
Toy breeds.
Next వచ్చేసి ప్రెజెంట్ అయితే పుడిల్స్ సార్.
ఓకే.
మార్కెట్‌లో పుడిల్ బాగా నడుస్తుంది present.
Okay.
Thirty five to sixty thousand ఉంది poodle.
Okay. Poodle litter size ఎలా ఉంటుంది సార్? అది ఎన్ని నెలలకు ఉంటుంది దాని cycle?
Two puppies to same three puppies, four puppies. దాని సైకిల్ కూడా అంతే sir. One and half year అప్పుడు బ్రీడ్ చేయడం దాన్ని.
ఓకే.
సేమ్ ఏ డాగ్ అయినా same one and half year తర్వాతనే చేయించాలి. సెకండ్ సైక్లింగ్ చేస్తారు.
ఓకే. దీనిలో ఒక లిటర్ క్వాంటిటీ మనం పెంచాలి అంటే దానికి ఏమన్నా మనం చేసేటువంటి ఫీడ్ మేనేజ్మెంట్, మెడికల్ మేనేజ్మెంట్ ఇలాంటి సీజనల్ ప్రికాషనరీ వల్ల ఏమైనా అవకాశం ఉంటుందా? లిటర్ క్వాంటిటీ సైజ్తో పాటు క్వాంటిటీ ఏమైనా పెంచడానికి హెల్దీతో పాటుగా?
క్వాంటిటీ పెంచేదనేది సార్ ఆహ్, నార్మల్‌గా నేను కూడా ఇట్లనే ఒక యూట్యూబ్‌లో ఒక డాక్టర్ చెప్తుంటే విన్నాను. రెగ్యులర్‌గా డాగ్ సైజ్ అనేది మనం కాదు, డాగ్ ఏనంట అది తినే ఫుడ్‌ని బట్టి దాని లోపలున్న పిల్లల్ని అదే చంపేసుకుంటదంట.
ఓ
అంటే దాని క్వాంటిటీకి నాకు ఐదు పిల్లలే వర్త్. క్వాంటిటీకి ప- ఏ సెవెన్ పప్పీస్ ఓకే, నేను తినే ఫుడ్కి నైన్ పప్పీస్ ఓకే అని ఆ దానంతట అది న్యాచురల్గా ఉన్న పిల్లల్ని సెట్ చేసుకుంటుందంట.
న్యాచురల్లీ.
ఇది నేను యూట్యూబ్లో ఒక డాక్టర్ చెప్తుంటే విన్నాను. మా నేను ఇన్నాళ్ళు బ్రీడ్ చేసినా మనకు తెలీదు, ఒక డాక్టర్ చెప్తే విన్నాను. ఆ డాక్టర్ ఏమంటాడంటే, మీ ఎవరైనా బ్రీడ్ చేసేటప్పుడు నార్మల్గా మేట్ అయిన తర్వాత థర్టీ డేస్ తర్వాత అది కన్సీవ్ ఉందో దానికి కొంచెం మంచి ఫుడ్ పెట్టాలని చూస్తారు, కానీ అది కరెక్ట్ కాదు.
సూపర్.
మేట్ అయిన డే నుంచి మార్నింగ్ ఈవినింగ్ కొంచెం దాని ఫీడింగ్ సెక్షన్ అనేది కొంచెం తక్కువ పెట్టుకుంటా, త్రీ టైమ్స్ పెట్టుకున్నా టూ టైమ్స్ పెట్టుకున్నా హెల్దీ ఫుడ్ తక్కువ తక్కువ పెట్టుకుంటే గ్రోతింగ్ అనేది లోపల పప్పీస్ గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుంది. అప్పుడు గ్రో ఎక్కువ బ్రీడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే ఓకే. మీరు ఎలా అది వన్స్ కన్సీవ్ అయిన తర్వాత మీ ఫుడ్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది సార్?
సార్ నాది నార్మల్గా మార్నింగ్ వచ్చేసి మనము పెడిగ్రీ కానీ, ప్రస్తుతం పెడిగ్రీ ఇవ్వట్లేదు కానీ మన ఇది ఏమంటారు డ్రూల్స్ కంపెనీది కెనైన్ క్రిక్ ఇస్తున్నాం. చాలా బాగుంది. ఇప్పుడున్న మార్కెట్లో మంచి ఫుడ్ అది. కెనైన్ క్రిక్ చాలా బాగుంది. అంటే పెట్టిన కానీ నా డాగ్స్ చాలా చేంజెస్ చూసా. మార్నింగ్ అన్నిటికీ కెనైన్ క్రిక్ ఇస్తాం. ఈవినింగ్ వచ్చేసి చికెన్ రైస్ బా మంచిగా చికెన్ రైస్ బాయిల్ చేసేసి పెడతాం అన్నమాట. మన ఫీడింగ్ అది. మేట్ అయిన డాగ్స్కి వచ్చేసి మార్నింగ్ ఈవినింగ్ కూడా కెనైన్ క్రిక్ పెడతాం.
ఓకే. దీనికి లిక్విడ్ జ్యూసెస్ అలాంటివి ఏమన్నా ఉంటాయా? మన స- ఇలా ఎండాకాలంలో ఇలాంటి వడదెబ్బ నుంచి వాటి నుంచి ఓవర్ హీట్ ఇలాంటి సమస్యలు ఏమన్నా కంట్రోల్?
మనము విటమిన్ సి ఇస్తామండి.
ఆహా.
వాటర్లో విటమిన్ సి ఒకటి ఇస్తాము, కూలింగ్ కోసం, కొంచెం డాగ్స్ కూలింగ్ కోసం.
ఆ. ఓకే. మీ దగ్గర వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఎలా ఉంటుందండి?
సార్ వ్యాక్సినేషన్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి యాంటీ ర్యాబీస్ ఒక డోసు లెవెన్ ఇన్ వన్ ఇస్తాం.
ఆ.
పప్పీస్ కంటే కంపల్సరీ దాని టైం ప్రకారం అన్నీ ఇస్తామన్నమాట.
ఓకే. దీనిలో డీవార్మింగ్ షెడ్యూల్ ఎప్పటి నుంచి ఇస్తారు?
ఎవ్రీ ఫార్టీ ఫైవ్ డేస్కి ఒకసారి.
పప్పీస్లో అయితే?
పప్పీస్లో అయితే చిన్న పప్పీ అయితే ఫిఫ్టీన్ డేసు, ఏజ్ని బట్టి సార్.
ఉమ్.
ఇప్పుడు అది ఆల్మోస్ట్ టూ మంత్స్ అంటే వన్ మంత్కి ఒకసారి, థర్టీ డేస్కి ఒకసారి, త్రీ మంత్స్ అయినా కానీ థర్టీ డేస్కి ఒకసారి, ఫోర్ మంత్స్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్కి ఒకసారి.
ఓకే. ఆ, అంటే ఇది నాకు అడగచ్చో తెలియదు. నేను నేను విజయవాడలో ఉన్నప్పుడు వేరే వాళ్ళు ఒక ఫార్మర్ ఎవరో నాకు బత్తాయిలు ఒక బస్తా పంపించారు.
ఓకే.
తెస్తే మా దగ్గర ఉన్న చిన్న పప్పి, దాని పేరు సోని, ఆ, అది కన్సీవ్ అయ్యి ఉంది. అది రోజుకి త్రీ ఫోర్ నా మూడు నాలుగు కాయలు తిందండి.
ఓకే.
ఆ, అలా ఫ్రూట్స్ కూడా మీరు ఏమైనా పెడతా?
లేదు, మేము ఫ్రూట్స్ పెట్టాం కానీ వెజిటేబుల్స్ అవి మిక్స్ చేసి పెడతామండి.
ఆ,
అంటే మామూలుగా ఎవరు చెప్పరు కానీ సింపుల్ లాజిక్ సార్. ఇప్పుడు ఇప్పుడు బిస్కెట్స్ పెడుతున్నాము కెనన్ క్రిక్ అది అని చెప్పి, అది నూట యాభై రెండు వందలు ఉంటుంది.
ఆ. ఓ.
సింపుల్, దానికన్నా మంచి ఫుడ్ మనం తయారు చేసి పెట్టవచ్చు.
ఉమ్.
ఏం లేదు, మన గుమ్మడికాయ ఉంటుంది, హై పొటాషియము, డాగ్ వెయిట్ పెరగాలన్నా గుమ్మడికాయ పెడితే చాలా మంచిది.
ఉమ్. హ్మ్. సూపర్. సూపర్.
మంచి సైజ్ పెరుగుతుంది, మంచి హెల్దీ ఫుడ్, మంచి ప్రోటీన్ ఫుడ్.
ఆ! ఆ!
ఇప్పుడు గుమ్మడికాయ ఉంది, గుమ్మడికాయ, చికెను, క్యారెట్, బీట్రూటు, బ్రోక్లీ బ్రోక్లీ అవసరం లేదు. బ్రోక్లీ బదులు మీరు క్యాబేజీ, కాలీఫ్లవర్ వేసుకోవచ్చు. ఇవన్నీ మిక్స్ చేసేసి అన్నిటిని బాయిల్ చేసి దాంట్లోనే చికెను నెక్స్ కానీ, లేదంటే చికెన్ కొంచెం చికెన్ వేస్తా అన్న వాళ్ళు చికెన్ వేసుకొని ఇవన్నీ కలిపి బాయిల్ చేసి, ఆ బాయిల్ చేసిన దాన్ని మిక్సీ పెట్టేసి అదే వాటర్ దాంట్లోనే వేసి మిక్స్ చేసేసి దానికి పెట్టే ఫుడ్లో అది పెట్టండి.
ఆ! ఆ! ఆ!
కుక్క వన్ మంత్లో ఎంత చేంజ్ వస్తుందో చూడండి.
అబ్బా! ఆ!
ఇది మంచి హెల్తీ ఫుడ్. మేము రెగ్యులర్గా మేము పెట్టే ఫుడ్.
మంచి రెసిపీ కూడా రిలీజ్ చేశారు మీరు.
రెసిపీ అంటే ఎవరు చెప్పరు. అంటే ఇప్పుడు దాని మీరు ఈ ఫుడ్ ఒక వన్ వీక్ పెట్టి చూడండి, మీ డాగ్లో ఎంత చేంజ్ వస్తుందో, చాలా చేంజ్ వస్తుంది.
ఆ! ఆ! ఓకే.
క్యారెట్, బీట్రూటు చాలా హెల్తీ, మీకు డాగ్ షైనింగ్ వచ్చేస్తుంది అవి తినడం వల్ల.
హ్మ్. ఓకే.
మీరు రాగా పెట్టండి తినవు, అన్నీ తినవు.
అవును.
కొంచెంమంది అలవాటు చేస్తే తింటాయేమో కానీ తినవు.
హ్మ్. హ్మ్.
ఇట్లా పెట్టండి తింటాయి.
హ్మ్.
నేను చెప్పిన స్టైల్లో పెట్టండి. చికెన్ తీసుకొచ్చి బాయిల్ చేసి, అదే చికెను ఈ పంప్కిన్ ఇవన్నీ కలిపి బాయిల్ చేసేసి, అదే అదే బాయిల్డ్ అయిన వాటర్ పక్కకు తీసేసి ఇది మిక్సీ పెట్టి దాంట్లో వాటర్, ఇదే వాటర్ బాయిల్డ్ వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసి పేస్ట్లా చేసి హాఫ్ హాఫ్ కేజీ ప్యాక్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పడేసుకోవాలి. ఏ రోజు ప్యాక్ ఆ రోజు తీసి పెట్టండి. అసలు మీకు దాంట్లో మెయింటెనెన్స్ ఫ్రీ, ఖర్చే కాదు, చాలా తక్కువ ఖర్చులో అయిపోతుంది. ఫిఫ్టీ రూపీస్ కూడా కాదు ఒక డాగ్కి. చాలా చీప్ అండ్ బెస్ట్లో అవుతుంది. కుక్క కూడా మీరు టెన్ డేస్లో చాలా రిజల్ట్ వస్తుంది. అసలు ఎంత షైనింగ్గా కనిపిస్తుంది, ఎంత హెల్తీగా ఉంటుంది అంటే డాగ్ అసలు ఆ ఫీడ్కి అంత లావు అయిపోయింది అనుకుంటాం డాగ్, అంత బాగా తయారవుతాయి.
హ్మ్. హ్మ్.